హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు వీడియో వచ్చేసి వ్లాగ్ అండ్ రెసిపీ అనమాట. వ్లాగ్ ఏంటంటే ఉదయాన్నే మేము కాలేజ్కి అయితే వెళ్తున్నామండి మా రోషిని తీసుకొని. ఎందుకంటే తనకి పావుతక్కువ తొమ్మిదికి కాలేజ్ అనమాట. ఇవాళ కొంచెం లేట్ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా సరే కాలేజ్ బయట అయితే ఒక పూట అంతా ఉంచేసి మధ్యాహ్నం నుంచి అయితే కాలేజ్కి పంపిస్తున్నారట. సరే ఎందుకులా ఇబ్బంది పడ్డామని చెప్పేసి నేను మా వారైతే తను తీసుకుని కాలేజ్కి అయితే వెళ్ళామన్నమాట. కారులో కాబట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే వెళ్ళిపోతామండి. అదే బస్సు అయితే కనుక బస్సు దొరక రావడం కష్టం. ఒకవేళ బేగ వచ్చేస్తే పర్లేదు, రాలేదంటే కనుక చుట్టూ తిరిగి వెళ్ళేసరికి అయితే వన్ అవర్ అయితే పట్టేస్తుందండి. చాలా చాలా లేట్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి నేను మా వారైతే మా పాపనైతే కాలేజ్ అయితే దింపేశాము. ఉదయాన్నే అనుకోకుండా వచ్చాం కాబట్టి టిఫిన్ కూడా చేయకుండా వచ్చేసాము. ఆ తర్వాత అయితే బయట ఈ విధంగా కొన్ని టిఫిన్లు అయితే రెండు మూడు రకాలైతే టిఫిన్లు తినేసాము. అవన్నీ తినేసిన తర్వాత కొంచెం టౌన్ వచ్చాం కాబట్టి కొన్ని చిన్న చిన్న పనులుంటే అవన్నీ చూసేసుకొని మేమైతే అలాగే ఇంటికైతే బయలుదేరామన్నమాట. వెళ్తున్నప్పుడు అలా బీచ్ పక్క నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. నాకు బీచ్ అంటే చాలా చాలా ఇష్టమండి. ఎందుకో తెలియదు, నాకు వారం పది రోజులకి ఒకసారైనా సరే బీచ్కి తీసుకెళ్ళమని గోల పెడుతూ ఉంటాను మా ఇంట్లో. సో ఈ మధ్య అయితే రాలేదు, చలికాలం వచ్చి నుంచి బీచ్కి అయితే రాలేదనమాట. ఈ పక్కనైతే బాక్సింగ్ కాంపిటీషన్ ఏదో అవుతుందండి. మేమైతే ఆగలేదు, ఇంక వెళ్ళిపోతున్నాము. చెప్పాను కదా బీచ్కి అయితే రాలేదని చెప్పేసి. ఎందుకంటే ఈ చలికాలంలో ముందే నాకు చలి ఎక్కువండి నార్మల్గానే. అలాంటిది ఈ చలికాలం ఈ బీచ్ దగ్గరికి వచ్చారంటే కనుక ఇంకా ఐస్ గడ్డ అయిపోతారేమో అని భయం వేసేసి అసలు ఆ బీచ్ చుట్టుపక్కల అయితే రాలేదనమాట. కానీ ఈరోజైతే కారులోంచి కాబట్టి అద్దాలు తీయకుండా అలా బీచ్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట నేనైతే. నాకు ఈ బీచ్ దగ్గర ఈ కొబ్బరి చెట్లు చాలా అందంగా కనిపిస్తాయండి. అక్కడైతే చక్కగా కూర్చోడానికి బెంచ్లు ఉంటాయి, పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది, ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత అలా వెళ్ళిపోతుంటే కనుక సబ్మెరైన్ అనమాట. చాలా చాలా పెద్దదండి. ఇక్కడ కూడా చూడడానికి చాలా బాగుంటుంది, ఫొటోస్ కూడా తీసుకోవడానికి బాగుంటుంది. ఈ వీడియో కానీ మన వైజాగ్ వాళ్ళు చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసేసి కిందన మాది వైజాగ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అదే బయట వాళ్ళు అయితే కనుక ఎప్పుడైనా వైజాగ్ వస్తే బీచ్ చూడడం మర్చిపోద్దు, మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు చూసారంటే. సో మొత్తానికి అన్నీ చూసుకున్న తర్వాత అయితే ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత నైట్కి వచ్చేసి నేను కర్రీ chicken curry అయితే చేస్తున్నానండి. నేను ముందు రోజు chicken ఎక్కువ తీసుకొచ్చినప్పుడు కొంచెం కర్రీ అయితే తీసి పక్కనైతే పెట్టాను అనమాట. కొంచెం పసుపు ఉప్పు అనేది కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు కర్రీ అయితే చాలా డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను, chicken curry ఎప్పుడులా కాకుండా. అందుకోసమని క కడాయి అయితే పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసాను అనమాట. లైట్గా ఆయిల్ వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న chicken అయితే ఇందులో వేసేసాను. మనం ఏంటంటే పసుపు ఉప్పు కలిపి పెట్టుకోవడం వల్ల ఫ్రిడ్జ్లోని చాలా సాఫ్ట్గా అవుతుందండి chicken అనేది. తినేటప్పుడు చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే chicken వేసేసి అందులోనే లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గిచ్చేద్దాం. ఈ విధంగా రెండు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మూత తీసేసుకొని ఒక్కసారి అటు ఇటు కలిపిన తర్వాత అయితే ఇందులోని కొంచెం కారం వేసుకుందాం. లైట్ జస్ట్ ఆ ముక్కలకు పట్టేంత వరకు సరిపోతుందండి, కర్రీ మొత్తానికి కాదు. జస్ట్ ఆ ముక్కలకు సరిపోయినంతగా లైట్గా కొంచెం కారం వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం chicken మసాలా కూడా వేసేద్దాం, ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఆ రెండు వేసేసిన తర్వాత అయితే ఒక్కసారి అయితే అటు ఇటు మిక్స్ చేసేసుకుందాం. chicken మసాలా వేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడైతే మొత్తం అంతా ఒకసారి బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి లైట్గా వాటర్ అయితే ఉంది కదా, వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని ఈ విధంగా కుక్ అయిపోయే వరకు కూడా వే వేయించుకోవాలన్నమాట. ఇదైతే ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీంట్లోకి అయితే ఒక మసాలా అయితే తయారు చేసేసుకుందామండి. ఈ మసాలా కోసం అయితే నేను కొంచెం కొబ్బరి, అలాగే ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసి మిక్సీ చేసేసాను. ఇప్పుడు ఈ మిక్సీలో కొంచెం టమాటాలు కూడా మిక్సీ వేసేసుకుందాం. టమాటాతో కలిపి మిక్సీ చేస్తే కనుక కొబ్బరికాయ ధనియాలు అనేది పేస్ట్ అవ్వదండి. అందుకోసం అని చెప్పి నేను ముందు అది మిక్సీ చేసి తర్వాత అయితే టమాటా వేసేసి ఈ విధంగా పేస్ట్ అయితే రెడీ చేసేసాను అనమాట. ఇప్పుడు అదే కడాయి అయితే తీసేసుకుందాం. ముక్కలు అనేది వేరే గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసిన ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లో కాస్త నిమ్మకాయ కలుపుకొని ఉల్లిపాయలతో నంచుకుని తింటే సూపర్గా ఉంటాయండి అవి కూడా. ఇప్పుడైతే ఈ కడాయిలో కాస్త ఆయిల్ వేసేసుకుని లైట్గా జీలకర్ర కానీ షాజీరా కానీ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసేసి ఈ విధంగా వేసేసుకొని వీటిని అయితే చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. ఉల్లిపాయలు అనేది కొంచెం డార్క్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం అనమాట. కలరు మన ఉల్లిపాయలు వేయించిన బట్టి ఒక్కొక్కసారి కూర టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. సో ఈ విధంగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అనేది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఆల్రెడీ చికెన్లో కొంచెం వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువ వేసుకున్నాను అనమాట. ఈ విధంగా దీన్ని కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా వేయించేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకుందామండి. మీ దగ్గర ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేదంటే కనుక ఈ పేస్ట్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే గరం మసాలా కూడా లేదు అంటే కనుక కొంచెం మసాలా దినుసులు కూడా వేసుకొని మీరు ఏకంగా పేస్ట్ అనేది చేసుకోవచ్చు. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా అనేది ఉంది కాబట్టి నేనైతే పేస్ట్ పేస్ట్లో వేయలేదు. సో మీకు నచ్చినట్టు మీరు పేస్ట్ చేయండి. ఆ తర్వాత అయితే టేస్ట్ సరిపడినంత ఉప్పు కూడా వేసేసి ఒక్కసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసి లైట్గా ఆయిల్ పైకి తేలే వరకు కూడా దీన్ని అయితే చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి. మనకు చిన్న మంట పెట్టుకుంటేనే మనకి చాలా బాగా కుక్ అవుతుందని చాలామంది పెద్ద మంట పెట్టి ఉడికిచ్చేస్తారు కదా, అలా కన్నా చిన్న మంట పెట్టుకోండి. నేను కర్రీ కలుపుతున్నాను కానండి, ఈ గరిటె అయితే నాకు చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి. ఎందుకని చూస్తే కనుక ఈ గరిటె చాలా లావుగా ఉందన్నమాట. పాత గరిటెతో పోల్చుకుంటే చాలా దలసరిగా ఉంది కాబట్టి నాకు ఆ కలపడానికి అంత కంఫర్ట్గా లేదు. కాబట్టి నేను పాత గరిటెతోనే నేను మళ్ళీ తీసి కలుపుకుంటున్నాను అనమాట. అందుకే నేను కొన్ని కొన్ని పాత పడిపోయినా కానీ పడే బుద్ధి కాదు, వాటితోనే వాడుకుంటే మనకు కంఫర్ట్గా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి కలిపేసిన తర్వాత అయితే టేస్ట్కి సరిపడినంత కారం వేసేసుకున్నాను. ఒకసారి అటు ఇటు కలిపేసిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులోనే కొంచెం లైట్గా పసుపు వేసాను, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపిన తర్వాత మరి కొంచెం సేపు అయితే మూత పెట్టేసి మనకి ఆ పచ్చివాసన అంతా పోయేదాకా రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు లైట్గా ఆయిల్ అయితే తెలియదు కదా. ఇప్పుడైతే కొబ్బరి కూడా చాలా బాగా ఉడికిపోయింది మనకి. ఇందులోని కొబ్బరి టమాటా అన్నీ చాలా బాగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఆ మసాలాలోనే ముందుగా ఫ్రై చేసుకుని chicken కూడా ఇందులో వేసేసుకుంటున్నాం అన్నమాట. chicken అంతటికి కూడా ఆ మసాలా అంతా పట్టి వరకు ఒక్కసారి అయితే బాగా కలుపుకుందాం. మీరు ఇప్పుడు గ్రేవీని బట్టి వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. నాకైతే గ్రేవీ ఎక్కువ వద్దు అనుకుంటున్నాను కాబట్టి నేను వాటర్ చాలా లైట్గా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం అని chicken మసాలా అయితే వేసుకుంటున్నాను. నేను మామూలుగానే chicken మసాలా వాడతాను, అలాంటి chicken curry వేసిన వాళ్ళు chicken పొడి వాడకుండా వదిలేస్తాను, అందుకోసం కొంచెం chicken మసాలా పొడి కూడా వేసేసాను. ఇప్పుడు నాకు గ్రేవీకి తగ్గట్టు నేను లైట్గా వేసుకుంటున్నాను, అంటే చాలా లైట్గా. మీకు ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే కనుక మీరు అవన్నీ ములిగే వరకు కూడా వాటర్ వేసుకోవచ్చండి. గ్రేవీ అయితే కనుక చాలా చాలా చిక్కగా వస్తుంది మీరు ఎంత వాటర్ వేసినా కానీ. నేనైతే లైట్గా వేసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే మా పిల్లలు కొంచెం దగ్గరగా గ్రేవీలాగా కొంచెం దగ్గరగా చేయమన్నారనమాట. సో ఇందులో కరివేపాకు వేసేసి మూత పెట్టేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగా పట్టుకుని మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో చివరిగా వచ్చేసి కొంచెం కసురు మీద కూడా చేతిలో నలిపేసి ఈ విధంగా అయితే వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే ఉంచేస్తే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. నాకు ఇలా అయితే సరిపోతుంది. ఒక్క ముక్క కలుపుకుంటే చాలు, చాలా అన్నం వరకు మనకు కలిసిపోతుంది అనమాట. మీరు చూసిన దాన్ని బట్టి అది అన్నానికి తీసుకుంటున్నారా, లేకపోతే చపాతీకి చేసుకుంటున్నారా, లేదంటే బిర్యానీకి చేసుకుంటున్నారా అనేది చూసి దాన్ని బట్టి మీరు వాటర్ అడ్జస్ట్ చేసి వేసుకొని కర్రీ అయితే తయారు చేసుకోండి. మొత్తానికైతే నాకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే మనకు మరి మామూలుగా లేదు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. తక్కువ చికెన్తోనే ఎక్కువ కూర అయితే చేసుకోవచ్చు అనమాట ఇలా చేసుకుంటే. ఎందుకంటే చెప్పాను కదా, కొంచెం వాటర్ వేసుకుంటే కనుక గ్రేవీ అనేది ఎక్కువగా అవుతుందన్నమాట. సో సాయంత్రం వచ్చేసరికి మా అమ్మాయికి అయితే చక్కగా వేసి పెట్టాను. తనైతే చక్కగా కలుపుకొని తింటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాబాయ్. ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you, bye.